Hello అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు సిఎంఆర్ ఇక్కడ ఓపెనింగ్ రావడానికి ఎప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది, ఎందుకంటే నాకు చాలా ఇష్టమైన మనిషి వీళ్ళు. లాస్ట్ టైం కూడా చెప్పాను, ఒక మనిషికి క్యారెక్టర్ ఎలాగో ఒక కంపెనీకి బ్రాండ్ నేమ్ అలాంటిది. So I know know Ramana గారు అండ్ బాలాజీ గారు very honest and sincere people. That reflects in the brand as well, and I'm very happy and very honoured to be a part of this brand, and ఇంకా చాలా ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను.
మీరు ఎలాంటి ఇష్టపడతారు? ఎలాంటి బ్రాండ్ ఇష్టపడతారు? షర్ట్స్లో కావచ్చు,
ఉన్నాయి పైన చూసారుగా
కలర్స్,
అన్నీ అండి, ఒక కలర్ అని కాదు.
స్పెషల్ డిజైనింగ్ ఎవరు ప్లాన్ చేస్తారు మీ డ్రెస్సులు?
నాకు ఎక్కువ చాయిసెస్ కావాలి. సో ఇలాంటి మాల్స్కి వచ్చినప్పుడు చాయిస్ ఎక్కువ ఉంటాయి కదా, so I prefer lot of option.
Shopping నెలలో ఎన్నిసార్లు చేస్తుంటారు, లేకపోతే మంత్లీ?
లేకపోతే ఇలా సీజన్స్ మారినప్పుడు, సమ్మర్ స్టార్ట్ అయింది కదా, సో మళ్ళీ పార్టీస్కి వెళ్ళేటప్పుడు చూసారా పార్టీస్కి వెళ్ళినప్పుడు.
బి,హెచ్,ఈఎల్ లో సిఎంఆర్ ముప్పై ఒకటో బ్రాంచ్ ఇవాళ ఓపెనింగ్ అవుతుంది. దానికి ఆ, ఆ, మినిస్టర్ గారు, అలాగే రామ్ గారు అందరు రావటం, అలాగే మా దగ్గర నలభై సంవత్సరాల నుండి మా సిఎంఆర్ అనేటప్పటికీ క్లాత్లో కానీ ఫ్యాషన్ అన్ని రకాల రెడీమేడ్స్, అన్ని రకాల వస్త్రాలు ఇలా, ఆ, అతి తక్కువ ధరలోనే డైరెక్ట్ మిల్లు రేటుకి మేము అందించడం జరుగుతుంది. దానికి ఆ, మన తెలుగు రాష్ట్రాల జనాల అందరికీ మేము ఫస్ట్ నుండి పరిచయం. దాంతోపాటు ఎప్పుడు క్వాలిటీ, రేటు, మా దగ్గర మంచి రీజనబుల్ సర్వీస్ ఉంటాయి. దాన్ని ఇప్పుడు మేము కంటిన్యూగా మేము ఇస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం.
ఎన్ని floor?
Thirty thousand children wedding A to Z
Children's wedding offers ఏమన్నా?
offers అన్ని
స్టార్టింగ్ ఎంత నుంచి ఎంతవరకు?
వన్ నైంటీ నుండి శారీస్ కానీ ఏ టు జెడ్ అన్ని రకాలు ఉన్నాయి. మా దగ్గర తొంభై తొమ్మిది రూపాయలు స్టార్ట్ చేసి మా ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్ దాకా అన్ని రకాల వస్త్రాలు, అలాగే రెడీమేడ్ రూపంలో కూడా అన్ని రకాల ఆఫర్లు, అలాగే మార్కెట్ కింద ఫ్యాషన్ అంటే డిఫరెన్స్గా మా ఫ్యాషన్ కోరుకునే ప్రజలకి అత్యంత ఆ, నూతనంగా వెరైటీగా మేము వస్త్రాలు అవన్నీ అందిస్తాం మనస్ఫూర్తిగా తెలుపుతున్నాం. పట్టు చీరలు, అలాగే జనరల్ శారీస్, అలాగే readymades, churidars, A to Z, ఏంటంటే men's wear, kids wear, fashion మా దగ్గర జనరల్గా మా దగ్గర ఏ టు జెడ్ సొంత మగ్గాలతో శారీస్ తయారు తయారవుతాయి. అలాగే ఇండస్ట్రీ ఫ్యాక్టరీలోని డైరెక్ట్గా సూరత్లో డైరెక్ట్గా మేము వీవింగ్ ఇచ్చి డిజైన్ చేసి చేస్తాము. అలాగే రెడీమేడ్ పిల్లలే కూడా మేము సపరేట్గా ఢిల్లీ, బొంబాయి, కలకటాలోని మన సపరేట్ మాకు కొన్ని డిజైన్స్, అలాగే కొన్ని ఇండస్ట్రీస్తో టైఅప్ ఉండడం జరిగింది. అలాగే మెన్స్ వేర్ కూడా అన్ని అన్ని ఇండస్ట్రీస్ వాళ్ళతో కూడా మనకి డైరెక్ట్ అప్రోచ్ ఉన్నారు కాబట్టి మా గత నలభై సంవత్సరాలు పెట్టి ఇదే ఫీల్డ్లో మేము కంటిన్యూ అవుతున్నాం. అంటే మీరు చెప్పినట్టు గ్రామీణ దగ్గర ప్రాంతాలకు వెళ్ళడం వల్ల ఏంటంటే మెయిన్ టైం సేవ్ అవుతుంది. అలాగే వాళ్ళకి ఆ, మీకు హైదరాబాద్ వెళ్ళి బట్టలు కొనుక్కునే కన్నా ఇక్కడ డైరెక్ట్గా ఏది సికింద్రాబాద్ కానీ అబిడ్స్ అలాగే అమీర్పేట కన్నా మీకు ఈజీ దగ్గరికి వచ్చేస్తున్నాం. జనాలకు కూడా ఈజీగా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరూ ఈజీ. ఇప్పుడు అంత టైం సేవింగ్, అలాగే ట్రాఫిక్ కూడా హైదరాబాద్ బాగా పెరిగిపోయింది. ఎక్కడెక్కడ జామ్, ఎక్కడెక్కడ అన్ని అవడం వల్ల మేము సిటీ బయటికి వస్తున్నాం. అలాగే సిటీ రూరల్లో కూడా మేము పెట్టడం జరుగుతుంది.